హలో అండి, welcome to Swapna Sonu vlogs. ఒక చిన్న ప్రశ్న. ఒక కుండకి చిన్న చిల్లు పడితే అందులో మీరు ఎంత నీళ్లు పోసినా ఏమవుతుంది? కొద్దిసేపటికి ఆ కుండ ఖాళీ అయిపోతుంది కదా. మన డబ్బు విషయం కూడా అంతే. మీరు నెలకు ఇరవై వేలు సంపాదించినా, యాభై వేలు సంపాదించినా, ఆఖరికి లక్ష రూపాయలు సంపాదించినా, కొన్ని సంవత్సరాల తర్వాత వెనక్కి తిరిగి చూస్తే బ్యాంక్ బ్యాలెన్స్ నిల్గా ఉందా? మీకనిపించొచ్చు, నా జీతం సరిపోవట్లేదు, అందుకే సేవ్ చేయలేకపోతున్నాను అని. కాని ఫ్రెండ్స్, నిజం అది కాదు. సమయం గడుస్తున్నా మీ ఆస్తులు పెరగట్లేదంటే కారణం మీ సంపాదన కాదు, మీరు చేస్తున్న కొన్ని Financial Mistakes. ఈరోజు ఈ వీడియోలో మనమందరం, అంటే మనలో తొంభై శాతం మంది మిడిల్ క్లాస్ వాళ్ళు చేసే ఐదు పెద్ద తప్పుల గురించి మాట్లాడుకుందాం. ఈ ఐదు తప్పుల్లో ఒక్కటి మీరు చేస్తున్నా, సారీ టు సే this, మీరు ఫైనాన్షియల్గా ఎప్పటికీ ఎదగలేరు. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ వీడియో చివరి వరకు చూస్తే ఆ తప్పులను ఈరోజే ఎలా సరిదిద్దుకోవాలో సొల్యూషన్ కూడా దొరుకుతుంది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటి తప్పు, చాలామంది మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, జీతం రాగానే రెంట్ కట్టాలి, ఈఎంఐ కట్టాలి, షాపింగ్ చెయ్యాలి, సినిమాలు, డిన్నర్లు ఇవన్నీ అయిపోయాక నెల చివర్లో ఏవైనా మిగిల్తే అప్పుడు సేవింగ్స్ గురించి ఆలోచిద్దాం అనుకుంటారు. ఉదాహరణకు మన ఫ్రెండ్ రాజును తీసుకుందాం. రాజు జీతం ముప్పై వేలు. ఒకటో తారీఖు జీతం పడింది. ఐదో తారీఖు కల్లా క్రెడిట్ కార్డ్ బిల్ కట్టాడు, కొత్త షూస్ కొన్నాడు. పదిహేనో తారీఖొచ్చేసరికి అకౌంట్లో ఐదు వేలే ఉన్నాయి. ఇరవై ఐదో తారీఖొచ్చేసరికి, అరే ఇంకా ఐదు రోజులున్నాయి, చేతిలో ఐదు వందలు కూడా లేవు అని ఫ్రెండ్స్ని అప్పు అడుగుతాడు. ఇక్కడ రాజు సేవ్ చేయలేకపోవడానికి కారణం జీతం తక్కువ కావడం కాదు, ప్రయారిటీ తప్పు కావడం. ప్రపంచంలో ధనవంతులు పాటించే ఒకే ఒక్క రూలేంటో తెలుసా? Pay yourself first. అంటే జీతం రాగానే ముందు మీ భవిష్యత్తు కోసం, అంటే సేవింగ్స్ లేదా ఇన్వెస్ట్మెంట్స్ కోసం పక్కన పెట్టాలి. ఆ తరువాతే మిగిలిన డబ్బుతో ఖర్చులు ప్లాన్ చేసుకోవాలి. మీ జీతం పడగానే ఆటోమేటిక్గా ఒక ట్వంటీ పర్సెంట్ డబ్బు వేరే అకౌంటుకో లేదా ఎస్ఐపీకో కట్టయిపోయేలా పెట్టుకోండి. మీ చేతికి డబ్బు అందకముందే అది సేవ్ అయిపోవాలి. కనపడని డబ్బును మీరు ఖర్చు పెట్టలేరు కదా. ఇదే సింపుల్ లాజిక్. రెండవ తప్పు, చాలామంది సేవింగ్స్ని ఇన్వెస్ట్మెంట్ అనుకుని మోసపోతుంటారు. మీరు కష్టపడి సంపాదించిన డబ్బుని తీసుకెళ్లి బీర్వాలోనో లేదా బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్లోనో పెడితే మీరు డబ్బును దాస్తున్నారు, కాని పెంచడం లేదు. దీనికొక పెద్ద శత్రువున్నాడు. దాని పేరే ఇన్ఫ్లేషన్ లేదా ద్రవ్యోల్బణం. సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, రెండు వేల పదిహేనులో ఒక లీటర్ పెట్రోల్ ధరెంత? సుమారు అరవై డెబ్భై రూపాయలు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఎంత? ప్రస్తుతం రేటు చూస్తే నూట పది రూపాయలు పైనే ఉంది. సో డబ్బు విలువ పడిపోతోంది, వస్తువుల ధరలు పెరుగుతున్నాయి. మీరు బ్యాంక్లో లక్ష రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మీకు ఆరు శాతం వడ్డీ వస్తుంది. కానీ బయట ధరలు అంటే ఇన్ఫ్లేషన్ ఏడు శాతం పెరుగుతున్నాయి. అంటే టెక్నికల్గా మీ డబ్బు విలువ ప్రతి సంవత్సరం వన్ పర్సెంట్ తగ్గిపోతోంది. అనాలజీ: సేవింగ్స్ అనేది గింజలను డబ్బాలో దాచడం లాంటివి. కొన్నాళ్లకి పురుగు పట్టచ్చు. ఇన్వెస్ట్మెంట్ అనేది ఆ గింజలను భూమిలో నాటడం లాంటిది. అవి చెట్టయి పళ్ళనిస్తాయి. మీ డబ్బు నిద్రపోకూడదు. మీ డబ్బు మీకోసం పని చెయ్యాలి. అది జరగాలంటే మ్యూచువల్ ఫండ్స్, స్టాక్స్ లేదా రియల్ ఎస్టేట్ వంటి వాటిలో ఇన్ఫ్లేషన్ని బీట్ చేసే రిటర్న్స్ వచ్చే చోట పెట్టాలి. మూడవ తప్పు, రిస్క్ అనే పదం వినగానే భయపడిపోవడం. అమ్మో, స్టాక్ మార్కెటా, వద్దు బాబోయ్, నా డబ్బులు పోతాయి అని చాలామంది దూరంగా ఉంటారు. నిజమే, స్టాక్ మార్కెట్లో రిస్క్ ఉంటుంది. కానీ రిస్క్ తీసుకోకపోవడమే ఈ రోజుల్లో అతిపెద్ద రిస్క్. ఎందుకంటే ఎఫ్డీలు, ఆర్డీలు మీకు సేఫ్టీ ఇస్తాయి, కానీ వెల్త్ ఇవ్వవు. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, రోడ్డు మీద యాక్సిడెంట్లు జరుగుతాయని మనం బండి నడపడం మానేస్తామా? లేదు కదా. హెల్మెట్ పెట్టుకుంటాం, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తాం, జాగ్రత్తగా నడుపుతాం. దీన్నే క్యాల్కులేటెడ్ రిస్క్ అంటారు. ఫినాన్స్లో కూడా అంతే. ఏమీ తెలియకుండా ఎవరో చెప్పారని పెడితే అది గ్యాంబ్లింగ్. కానీ సబ్జెక్ట్ నేర్చుకుని మంచి కంపెనీలలో లేదా ఇండెక్స్ ఫండ్స్లో లాంగ్ టర్మ్ అంటే ఐదు పది సంవత్సరాల ప్లాన్తో ఇన్వెస్ట్ చేస్తే అది రిస్క్ కాదు, అది గ్రోత్. ఎఫ్డీలో డబ్బు డబుల్ అవ్వడానికి పన్నెండేళ్లు పడితే మంచి మ్యూచువల్ ఫండ్లో ఏడెనిమిదేళ్లలో అయ్యే ఛాన్సుంది. సో రిస్క్ అంటే డబ్బు పోగొట్టుకోవడం కాదు, నాలెడ్జ్ లేకపోవడం. నాలుగవ తప్పు, చాలా కామన్ తప్పు, పక్కవాడేం చేస్తే మనం అది చేయడం. మా ఫ్రెండ్ రమేష్ ఆ క్రిప్టో కాయిన్ కొన్నాడు, రాత్రికి రాత్రే లక్షాధికారైపోయాడు, నేను కూడా కొంటాను. మా చుట్టాలబ్బాయి ఆ ప్లాట్ కొన్నాడు, నేను కూడా అక్కడే కొంటాను. దీన్నే ఫోమో అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అంటారు. గుర్తుపెట్టుకోండి, మీ ఫ్రెండ్ అవసరాలు వేరు, మీ అవసరాలు వేరు. అతని జీతం వేరు, మీ జీతం వేరు. అతను రిస్క్ తీసుకోగలడు, మీరు తీసుకోలేకపోవచ్చు. ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చూద్దాం. మీ ఫ్రెండ్కి కళ్ళు కనిపించట్లేదని డాక్టర్ ఒక పవరున్న కళ్లజోడిచ్చారు. అది బావుంది కదా అని మీరు పెట్టుకుంటే మీకు కనిపిస్తుందా? కళ్ళు ఇంకా పాడవుతాయి కదా. ఫినాన్షియల్ ప్లానింగ్ కూడా అంతే, పర్సనల్గా ఉండాలి. వాట్సాప్ టిప్స్, యూట్యూబ్లో ఈ స్టాక్ కొనండి అని చెప్పే వీడియోలు చూసి బ్లైండ్గా డబ్బు పెట్టకండి. మీ గోలేంటి? పిల్లల చదువా, ఇల్లా, రిటైర్మెంటా? దానికి తగ్గట్టు మీరు ప్లాన్ చేసుకోవాలి తప్ప పక్కవాణ్ణి కాపీ కొట్టకూడదు. ఐదవది మరియు అత్యంత ప్రమాదకరమైన తప్పు, తర్వాత చూద్దాంలే, ప్రొక్రాస్టినేషన్. ఇప్పుడే నా వయసు ఇరవై ఐదు కదా, పెళ్ళయ్యాక చూద్దాం. ఇప్పుడు జీతం తక్కువ కదా, హైకొచ్చాక స్టార్ట్ చూద్దాం. ఫ్రెండ్స్, డబ్బు సంపాదించడానికి అమౌంట్ కన్నా టైం చాలా ముఖ్యం. దీన్నే Power of Compounding అంటారు. ఈ పాయింట్ మీకు అర్థం కావాలంటే ఒక చిన్న కథ, కాదు కాదు, ఒక రియల్ లైఫ్ లెక్క చూద్దాం. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, స్నేహ మరియు రాహుల్. ముందుగా స్నేహ గురించి చూద్దాం. స్నేహ చాలా స్మార్ట్. ఆమెకి జాబ్ వచ్చిన వెంటనే, అంటే తన ఇరవై ఐదవ ఏట నుంచే ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టింది.
ఎక్కువ కాదు, కేవలం నెలకు ఐదు వేలు చొప్పున ఒక ఎస్ఐపి స్టార్ట్ చేసింది. కేవలం పది సంవత్సరాలు మాత్రమే కట్టింది, అంటే ముప్పై ఐదేళ్లు వచ్చే వరకు. ఆ తర్వాత ఆమె పెళ్లి, ఖర్చులు అని ఇన్వెస్ట్ చేయడం ఆపేసింది. కానీ అప్పటికే ఇన్వెస్ట్ చేసిన డబ్బును మాత్రం బయటకు తీయలేదు. దాన్ని అలాగే వదిలేసింది. ఎప్పటివరకు? తన అరవయ్యవ ఏట వరకు. ఇప్పుడు మన రాహుల్ సంగతి చూద్దాం. రాహుల్ ఏమనుకున్నాడంటే, ఇరవైల్లో ఎంజాయ్ చేయాలి కదా, ఇప్పుడే సేవింగ్స్ ఏంటి అని లైట్ తీసుకున్నాడు. టైం గడిచిపోయింది. రాహుల్కి ముప్పై ఐదేళ్లొచ్చాయి. అప్పుడు భయమేసి ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. తను లేటయ్యాడు కాబట్టి స్నేహ కన్నా మూడు రెట్లు ఎక్కువ, అంటే నెలకు పదిహేను వేలు ఎస్ఐపి కట్టడం మొదలుపెట్టాడు. అంతేకాదు, తను మధ్యలో ఆపలేదు. ముప్పై ఐదు నుంచి అరవై ఏళ్ల వరకు, అంటే ఇరవై ఐదు సంవత్సరాలు కడుతూనే ఉన్నాడు. ఇప్పుడు అసలు క్లైమాక్స్. రిటైర్మెంట్ టైంకి, అంటే ఇద్దరికీ అరవై ఏళ్లు వచ్చేసరికి ఎవరి దగ్గర ఎక్కువ డబ్బుంటుంది? లాజిక్గా చూస్తే స్నేహ కట్టింది కేవలం ఆరు లక్షలు, రాహుల్ కట్టింది ఏకంగా నలభై ఐదు లక్షలు. రాహుల్ దగ్గర ఎక్కువ డబ్బుండాలి కదా. కానీ Power of Compounding మ్యాజిక్ చూడండి. షాక్ అయ్యారా? స్నేహ కేవలం ఆరు లక్షలు పెట్టుబడి పెడితే ఆమె చేతికి వచ్చింది మూడు పాయింట్ ఐదు కోట్లు. రాహుల్ కష్టపడి నలభై ఐదు లక్షలు పెట్టుబడి పెడితే అతనికి వచ్చింది నాలుగు కోట్లు. ఇక్కడ రాహుల్ స్నేహ కన్నా కొంచెం ఎక్కువ సంపాదించినా దానికతను చెల్లించిన మూల్యం చూడండి. స్నేహ కన్నా ఏడు రెట్లు ఎక్కువ డబ్బు అతను జేబులోంచి కట్టాల్సి వచ్చింది. అదే స్నేహ తన లైఫ్లో పది సంవత్సరాలు మాత్రమే కట్టి మిగతా ఇరవై ఐదు సంవత్సరాలు ప్రశాంతంగా ఉంది. రాహుల్ మాత్రం ఇరవై ఐదు సంవత్సరాలు ఈఎంఐలాగా కడుతూనే ఉన్నాడు. ఎందుకిలా జరిగింది? Because time is money. స్నేహ డబ్బుకి పెరగడానికి ముప్పై ఐదు సంవత్సరాలు దొరికాయి. రాహుల్ డబ్బుకి పెరగడానికి కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే దొరికాయి. ఆ పది సంవత్సరాల ఎర్లీ స్టార్ట్ రాహుల్ కట్టిన నలభై ఐదు లక్షల కన్నా విలువైనది. సో ఫ్రెండ్స్, మీరు పదిహేను వేలు కట్టగలిగే స్థాయికి వచ్చాక మొదలుపెట్టేద్దామనుకోకండి. ఈరోజే మీ దగ్గర ఉన్న ఐదు వందలో లేదా వెయ్యి రూపాయలతో స్టార్ట్ చేయండి. Start early, sit back and let the money grow. So friends, ఒక్కసారి సమరైజ్ చేసుకుందాం. మీ ఫినాన్షియల్ లైఫ్ బావుండాలంటే ఈ ఐదు తప్పులు ఆపేయండి. ఖర్చులయ్యాక సేవ్ చేయకండి, ముందే సేవ్ చేయండి. కేవలం సేవింగ్స్లో ఉంచకండి, ఇన్వెస్ట్ చేయండి. రిస్క్కి భయపడకండి, నాలెడ్జ్ పెంచుకోండి. పక్కవాళ్లని కాపీ కొట్టకండి. రేపటిదాకా వెయిట్ చేయకండి, ఈరోజే స్టార్ట్ చేయండి. ఈ ఐదింటిలో మీరు ఎక్కువగా చేస్తున్న తప్పేంటి? నాకు కమెంట్స్లో నిజాయితీగా చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నిజంగా ఉపయోగపడతాయి అని అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. మీ ఫ్రెండ్స్ గ్రూప్స్లో, ఫ్యామిలీ గ్రూప్స్లో ఈ వీడియో షేర్ చేయండి. వాళ్లకు కూడా డబ్బు విలువ తెలుస్తుంది. స్టాక్ మార్కెట్ గురించి, ఫినాన్స్ గురించి సింపుల్ తెలుగులో నేర్చుకోవడానికి మన స్వప్న సోను వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. This is Swapna signing off. Bye.